Rythu Bharosa కేంద్రాలను రైతులకు మరింత చేరువ చేస్తామన్నారు A P C M Y S Jaganmohan Reddy. తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో గురువారం వ్యవసాయ శాఖపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్బీకే ఛానల్ను సీఎం జగన్ ప్రారంభించారు. అనంతరం రబీ ప్రొక్యూర్మెంట్, ఖరీఫ్ సన్నద్ధతపై సీఎం జగన్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తామని, రైతు భరోసా కేంద్రాలకు వచ్చే రైతులందరికీ అవగాహన కల్పిస్తామని సీఎం జగన్ పేర్కొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో మంత్రి కన్నబాబు, ఏపీ వ్యవసాయ కమిషన్ వైస్ చైర్మన్ నాగిరెడ్డి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్బీకేల ఘటంలో ఇంకో ముందడుగు వేశాం. ఈరోజు ప్రతి గ్రామంలోనూ రైతులకు దగ్గరగా ఉండే ఒక వ్యవస్థ, రైతులకు విత్తనం వేసే రోజు నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి అడుగులోనూ రైతును రైతుకు తోడుగా ఉంటూ చేయి పట్టుకుని రైతును నడిపించే వ్యవస్థ ఖచ్చితంగా గ్రామాలలో రావాలి అన్న తాపత్రయం నుంచి, తపన నుంచి పుట్టిన బీజం ఆర్బీకే రైతు భరోసా కేంద్రం. ఈరోజు గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు అన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. రైతులందరికీ కూడా పర్మనెంట్గా ఈ భవనాలన్నీ కూడా ఉండాలి అన్న తపన తాపత్రయంతో కొత్త భవనాలన్నీ కూడా గ్రామాలలో కట్టడం జరుగుతూ ఉంది. రైతులకు సంబంధించిన అన్ని విషయాలలో రైతులకు సూచనలు, సలహాలు ఇస్తూనే ఈ రైతు భరోసా కేంద్రాలు రైతులకు ఏదైనా కొనుగోలు చేయాలంటే కూడా విత్తనం దగ్గర నుంచి పెస్టిసైడ్స్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ ఏదైనా కూడా రైతు కొనుగోలు చేసేటప్పుడు రైతు మోసపోకూడదు, క్వాలిటీ లేని వస్తువులు రైతు కొనుగోలు చేసే పరిస్థితి ఉండకూడదు అని తాపత్రయంతో ఆ సీడ్ కానీ, ఆ పెస్టిసైడ్ కానీ, ఆ ఫర్టిలైజర్ను కూడా గవర్నమెంట్ టెస్ట్ చేసి గ్యారంటీ ఇచ్చి క్వాలిటీ స్టాండర్డ్ మీద గవర్నమెంట్ స్టాంప్ వేసి వాటిని గ్రామాలలో రైతులు ఆర్డర్ ప్లేస్ చేసిన వెంటనే within forty eight hours, within seventy two hours, కొన్ని అయితే సెవెంటీ టూ అవర్స్, కొన్ని అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే పూర్తిగా అందుబాటులోకి తీసుకొని వచ్చి రైతులకు దగ్గరలోకి గ్రామంలోనే రైతుకి ఇచ్చే పరిస్థితిని.